Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజు ఇట్లాగే beautiful jewellery collection new designs అయితే మీ ముందుకు వచ్చేసారనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా new designs and new collection తీసుకొచ్చాను అనమాట. అండ్ అంతేకాదండి, అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. సో బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాను. అండ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో స్కిప్ చేశారు మంచి కలెక్షన్ అండ్ మంచి డిజైన్స్ అయితే మీరు మిస్ అవ్వచ్చు. సో అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోలో ఆల్ టైప్ అనేది చూడడానికైతే ఉంటుందన్నమాట. ఒక బీడ్స్ ఏంటి, నెక్లెస్లు కానివ్వండి, లేదంటే మీకు హ్యాండ్మేడ్లు కానివ్వండి, అండ్ చాలా చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. So all in one jewellery <laughs> video అని చెప్పొచ్చు. సో పర్టికులర్గా ఇవే మాత్రమే ఉన్నాయి ఈ వీడియోలో అనేది ఏం లేకుండా, సో అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని రకాల జ్యువెలరీస్ కూడా పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే బీడ్స్ నెక్లెస్లు అయితే చూడండి. సో ఇవి మీకు సింపుల్గా ఇలా వచ్చేసాయి అనమాట బీడ్స్. సో బీడ్స్ అంటే రియల్ వేమ్ కాదండి. సో ప్రీమియం వస్తే మీకు అంత కలర్ షేడ్ అయ్యే బీడ్స్ అయితే కాదు, అలా అని మీకు రియల్ బీడ్స్ అయితే కాదనమాట. సో బాగుంటాయి. లుక్ వచ్చేసి మీకు బీడ్స్లోనే రిప్లికాస్ అనమాట, రిప్లికా బీడ్స్. సో బాగుంటాయి. కలర్ అయితే షేడ్ ఏం కావన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ చోకర్ చూడండి, చాందబాలి డిజైన్ అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 1550 వస్తుంది. అండ్ చాలా చాలా బాగుంటుంది. ప్రీమియం మీకు రిప్లికాలో వస్తుంది అనమాట, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది, చాలా బాగుంటాయి. అండ్ స్టోన్ అంతా కూడా అంకట్ స్టోన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు చూసుకోండి. సో గాడ్ మోటివ్ అనేది ఏమీ లేవు. ఇందులో కూడా మీకు 3 కలర్ కాంబినేషన్స్ అయితే డిజైన్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు వచ్చేసి క్వాలిటీ వచ్చేసి ప్రీమియం నక్షి అండ్ యాంటిక్ గోల్డ్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి, 799, 799 విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు పింక్ అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి అన్నిటికీ కూడా పుష్ బ్యాగ్సే వస్తాయండి. సో ఇందులో ఇంకొక సావ్లాన్ గ్రీన్ అనమాట. ఇందులో మీకు లావెండర్ కూడా అవైలబుల్గా ఉంది, లావెండర్ కూడా చూసేయండి. సో ఇలా ఉంటుందన్నమాట. సో సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి, లేదంటే కిడ్స్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పింక్ అనమాట. సో పింక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు జడావు కుందన్ నెక్లెస్ అయితే చూపిస్తాను. అండ్ మీకు వచ్చేసి సింగిల్ పెండెంట్ వచ్చిన నెక్లెస్ వచ్చేసి మీకు 650 రూపీస్ పడుతుంది అనమాట. సో ఇప్పుడు ట్రెండ్లో ఉన్న బ్యూటిఫుల్ జడావు కుందన్ చైన్స్ అండి. సో ఈ డిజైన్ మనకి ఈ చైన్ టైప్లో నేనైతే చాలాసార్లు డిజైన్స్ అనేవి పెట్టాను. సో మళ్ళీ కొంత అయితే రీస్టాక్ కూడా అయిన కలెక్షన్ అయితే ఉన్నాయి. సో సోల్డ్ అయిపోతున్నాయి, మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోతున్నాయి అనమాట. సో ఇవి చూడండి, ఇది వచ్చేసి 850 రేంజ్ అనమాట. ఎందుకంటే మీకు జడావ్ డ్రాప్స్ అనేది కూడా ఇచ్చేసారు మీకు అక్కడక్కడ చైన్లో, అటు 2 ఇటు 2 అయితే మిడిల్కి వచ్చేసి మీకు ఇలా సింగిల్ పెండెంట్ వస్తుంది. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి 2 పెండెంట్స్ వస్తాయి మీకు, డబల్ 2 స్టెప్స్ వస్తాయి అనమాట. సో పైన ఒక స్టెప్ అండ్ కింద వచ్చేసి ఒక స్టెప్. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు 850 రూపీసే పడుతుంది అనమాట. 850 ఆడ 899 సమ్ పడుతుంది. ఫైనల్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. అండ్ హిప్ బెల్ట్స్ అనమాట. సో మీకు హిప్ బెల్ట్స్ వచ్చేసి మీకు సిల్వర్ రిప్లికాలో వస్తుంది quality with jadau kundans and original beads అయితే వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి మీకు బెల్ట్ కాదండి, చైన్ టైప్ వస్తుంది అనమాట. ఇంకా బ్రైడల్ సెట్ అండి. సో ఈ వీడియోకి మనం ఇస్తున్న తెచ్చిన బ్రైడల్ కలెక్షన్ వచ్చేసి ఇదనమాట. సో విత్ హిప్ బెల్ట్తో సహా వస్తుంది. 13,700 పడుతుంది అనమాట. మొత్తం కాంబో మొత్తం కూడా మీకు టెంపుల్ వర్క్ అండి, ప్రీమియం నక్షి యాంటిక్ గోల్డ్లో అయితే మనకు క్వాలిటీ ఉంటుందన్నమాట. సో మీకు బెల్ట్ కూడా హిప్ వడ్రాణం కూడా మీకు బెల్ట్ టైప్ అనమాట, చైన్ టైప్ అయితే కాదనమాట. సో బెల్ట్ టైప్ వస్తుంది. అండ్ సైజెస్ కూడా సైజెస్ ఎవరికైనా సరిపోయేటట్టే ఉంటాయన్నమాట. సో ఇందులో మీకు చూసుకోవచ్చు, మాకు న్యూ డిజైన్స్ అనమాట. మాకు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఇలా బీడ్స్ అనేది కస్టమైజ్ చేసిందనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మాంగ్ టిక్కాస్ అండి, 650 రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. విత్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వస్తాయి. సో ఇవి వచ్చేసి స్టోన్ అంతా కూడా uncut stones and real beads అవి వస్తాయి అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్ అనేది కలర్స్ అనేది ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హారం అండి, 2499 అనమాట. సో ఈ న్యూ డిజైన్ అండి ఇది ఎక్కువ మనం గోల్డ్లో చూస్తాము ఈ డిజైన్ని. సో ఇప్పుడు మనకు రిప్లికాలో కూడా వచ్చేసింది అనమాట. ఎక్కువ మనకి డిజైన్ బ్రైడల్లో మనం ఎక్కువ గోల్డ్లో అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు డైమండ్ కట్లో హారం అండి. సో ఇది కూడా మీకు 3 స్టెప్స్లో ఉంటుంది అనమాట. ఇక బ్రైడల్ సెట్లా ఉంటుంది. సో ఈ సెట్లో మనం సిల్వర్లో కూడా ఉన్నాయి. సో సిల్వర్లో అయితే తక్కువ కాస్ట్ ఉంటుంది అండ్ మనకు గోల్డ్లో అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. సో ఇంపౌండ్ బ్యాంగిల్స్ అండి, 740 అనమాట. ఇందులో మీకు వైట్లో ఉన్నాయి అండ్ రూబీస్లో అయితే రూబీ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. సో సైజెస్ వచ్చేసి మీకు 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఓన్లీ ఈ 2 కలర్స్లో మాత్రమే ఉన్నాయి. గ్రీన్లో ఇంకా స్టాక్ అయితే రాలేదు. ఒకవేళ స్టాక్ వస్తే కనుక నేను అప్డేట్ అయితే చేస్తాను. అండ్ నవరత్న బ్యాంగిల్స్ అండి, 999కి మీకు నవరత్న బ్యాంగిల్స్ అనమాట. సో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి 24 కాడ నుంచి 28 వరకు సైజెస్, 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ ఏదైనా చేతిలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో సెట్కి వచ్చేసి మీకు 2 బ్యాంగిల్స్ అయితే వస్తాయన్నమాట.
సో బ్రైడల్గా వేసుకోవాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. అండ్ జడావు కుందన్ చైన్, ఇది కూడా మీకు ఇది 1200. ఇది ఎందుకు నేను అక్కడ పెట్టలేదు ఇక్కడ పెట్టానంటే కన్ఫ్యూజ్ అవుతారని ఇక్కడ పెట్టాను. సో దీనికి వచ్చేసి మనకు బిగ్ సైజ్ జడావు పెండెంట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ నుంచి కొంత హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే చూడండి. ఇది వచ్చేసి మీకు గణేష్ పెండెంట్ విత్ మల్టీ కలర్లో కస్టమైజ్ చేసిన చైను. అండ్ మీకు మల్టీ కలర్లో స్వరెక్సీస్ అండ్ రియల్ బీడ్స్, స్పిన్నర్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ బీడ్స్ అండ్ డైమండ్ రిప్లికాలో కస్టమైజ్ చేసిన హారం అనమాట. ఇది వచ్చేసి మీకు సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీ బుకింగ్స్ చేసుకోవాలి. అండ్ ఎక్కువ మెంబర్స్ అయితేనే, సో ఎక్కువ మంది అయితే ప్రీ బుకింగ్స్ కాదు. సో ఎక్కువ మంది ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే స్టాక్ అనేది తెప్పించడం అయితే కుదురుతుందనమాట, జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ఒక సెట్ మాత్రమే ఉంది. సో అవైలబిలిటీ 100% షూర్ అని చెప్పకముందు ఎవరు కూడా పేమెంట్స్ అనేది చేయొద్దు. అండ్ ఈ సెట్ కూడా మీకు సింగిల్ సెట్ మాత్రమే ఉందన్నమాట. సో ఎవరికైనా ఇంకా కస్టమర్స్ ఎక్కువ రిక్వెస్ట్ చేస్తేనే, ఇంకా మాకు కావాలి అంటేనే మళ్ళీ రీస్టాక్ అవుతుందన్నమాట. లేకపోతే మళ్ళీ రీస్టాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. సో ఇది కూడా చూసుకోండి. ఇది కూడా మీకు 1399 పడుతుంది, సారీ 1299 అండి, 1299 అనమాట. మీకు రియల్ స్వరెక్సీ అండ్ ఆనెక్స్ బీడ్స్ అనమాట. ఆనెక్స్ బీడ్స్లో కస్టమైజ్ చేసింది, ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసింది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇది చూడండి, స్వరెక్సీ పర్ల్ మీకు 3 mm 2 mm స్వరెక్సీ పర్ల్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేసాయి దీనికి కూడా. అండ్ మీకు కింద వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. దానిపైకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చేసారు. అండ్ రియల్ బీడ్సే వచ్చేస్తాయి అనమాట మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. సో ఇది కూడా మీకు ఆనెక్స్ బీడ్స్తో వస్తుందన్నమాట. సో మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 రూపీస్ అనమాట. ఓన్లీ 1450 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇది కూడా చాలా ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట దీనిపైకి. సో దీనిపైకి వచ్చేసి మీకు విక్టోరియన్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది రీస్టాక్ అయిందనమాట మళ్ళీ. ఇది కూడా మనకు లిమిటెడ్ వన్ సెట్ మాత్రమే ఉంది, లిమిటెడ్ కూడా కాదు, వన్ సెట్ మాత్రమే ఉంది. మళ్ళీ ఏమైనా ఇది చాలా స్పీడ్గా అయిపోతాయి అనమాట. ఇది చాలా డిమాండ్లో ఉన్న సెట్. ఇప్పటికీ నేను ఇది సెకండ్ టైం అనమాట రీస్టాక్ అవ్వడము. సో ఇవన్నీ కూడా రియల్ మీకు ఆనెక్స్ బీడ్స్ అండ్ స్వరెక్సీ పర్ల్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ అనేది ఎలా ఉంటాయి మనకు, దీనిపైకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అనమాట సింపుల్గా. అండ్ చాలా బాగుంటాయి, వేర్ చేసినప్పుడు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు 899కి 3 మీకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో 2 స్టడ్స్ అయితే వస్తాయి మీకు, ఇలా చేంజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. And real Swarovski pearls and real beads అనమాట.
ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, జడావు కుందన్ విత్ నక్షి బాల్తో కస్టమైజ్ చేసిందనమాట. సో ఇవి వచ్చేసి మీకు రియల్ జడావు కుందన్స్ వస్తాయి. With ear rings, without ear rings అన్న మీరు తీసుకోవచ్చు. So with ear rings A cost పడుతుంది, వితౌట్ ఇయర్ రింగ్స్ ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. 10 mm అయితే ఉంటుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అయితే మీకు 3,700 అండ్ చేంజ్ అలా పడవచ్చు. సో వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే 3,500 అలా పడవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ కస్టమైజేషన్ లక్ష్మీదేవి అమ్మవారి సెట్ అనమాట. సో ఇవి కూడా మీకు రియల్ కెంపూస్ అండ్ బీడ్స్ అనేవి హ్యాండ్ మేడ్లో వచ్చేసండి. సో రియల్ బీడ్సే వస్తాయి అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, అండ్ my favourite set అనమాట. సో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా రియల్ స్టోన్ బీడ్స్ అండి, మనకు రియల్ స్టోన్ బీడ్స్. అండ్ ఇవి కూడా మీకు with ear rings, without ear rings అయితే తీసుకోవచ్చు. లెంత్ వచ్చేసి మీకు నెక్లెస్ టైప్ ఉంటుందన్నమాట. సో 18 to 17 to 18 inches అయితే ఉంటుంది. సో వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే 1299 పడుతుందన్నమాట. చాలా చాలా షైనీగా ఉన్నాయండి. సింపుల్గా ఇక్కడ మోజనైట్ పెండెంట్, విక్టోరియన్ పోలిష్ వచ్చిన మోజనైట్ పెండెంట్ విత్ స్వరెక్సీతో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ బిగ్ సైజ్లో మనం చంపస్వరాలు అయితే చూడొచ్చు, రియల్ గోల్డ్ లానే ఉంటాయండి. 899 అనమాట. కింద వచ్చేసరి ఇలా గుట్టపూసల్లాగా ఇచ్చేసాము. అండ్ చైన్ అంతా కూడా మనకు ఈ డిజైన్ ఓల్డ్ మోడల్ అండి. సో గోల్డ్లో మనం మన మదర్స్కి కానివ్వండి, వాళ్ళకి ఎక్కువ మన అక్కలకి ఎక్కువగా మనం చూస్తే చూసేవాళ్ళం ఈ డిజైను. సో ఇది ఓల్డ్ మోడల్ అనమాట. సో మళ్ళీ అయితే ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ ట్రెండ్ అవుతుంది. అండ్ బ్లాక్ బీడ్ చైన్ అండి 750 రూపీస్. ఇది లాస్ట్ టైం నేను సిల్వర్లో తీసుకొచ్చాను, ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కాదు, వితౌట్ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి స్వరక్సీలో కస్టమైజ్ చేసిన 2 స్టెప్స్ నెక్ హారం అండి. సో మీకు వచ్చేసి లెంత్ 20 ఇంచెస్ అయితే వర్క్ అయితే వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేసి మీకు 1450 అయితే పడుతుంది విత్ ఇయర్ రింగ్స్. ఇంకొక బ్యూటిఫుల్ కస్టమైజేషన్ అయితే చూడండి, హ్యాండ్మేడ్లో 2 స్టెప్స్ కస్టమైజేషన్ అనమాట. ఇది నెక్ హారంలా ఉంటుంది, మిడిల్ హారంలా వస్తుంది. సో మీకు ఇది లావెండర్ అండి, గుట్ట పూసలు వచ్చేసి మీకు మిడిల్కి వచ్చేసి లావెండర్ స్టోన్ ఇలా వస్తుంది. సో మీకు క్లియర్గా కూడా ఒక్కసారి డిజైన్ చూడండి, ఇది కూడా క్లియర్గా లేదు, మళ్ళీ చూపిస్తాను. చూసారా, ఇలా మంచి లావెండర్ రియల్ మనమైతే గోల్డ్లో యూజ్ చేస్తామో అవే స్టోన్స్ అండ్ ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. ప్రీమియం గోల్డ్ పాలిషింగ్ అయితే ఇచ్చేసారనమాట. సో కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి. అండ్ ఇది పెండెంట్ అనమాట, 560 రూపీస్. సో డైమండ్ రిప్లికా పెండెంట్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ నెక్లెస్ అయితే చూద్దాము. ఇది కూడా మీకు బీడ్స్ నెక్లెస్ అనమాట. 1350 with ear rings. Ear rings వచ్చేసి స్క్రూ బ్యాక్తో ఉంటాయి. అండ్ ఇది కూడా మీకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. అండ్ బీడ్స్ కానివ్వండి, ఈ స్వరక్సీ పర్ల్స్ కానివ్వండి, రియల్వి. అండ్ నక్షి బాల్ కూడా మీకు బాగా వెయిట్ ఏముండదు, చాలా లైట్ వెయిట్లోనే ఉంటుందన్నమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ సెట్ అయితే చూద్దాము. నక్షి నెక్లెస్ అండి, కంటే టైప్ ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 1450. మీకు లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో ఉంటుంది. అండ్ మీరు చూసుకోవచ్చు, అంకట్ స్టోన్స్, రూబీ స్టోన్ వచ్చి చాలా షైనీగా ఉంది కదా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు అన్నిటికీ పుష్ బ్యాగ్సే వచ్చాయి. అండ్ ప్రీమియం నక్షి అండి, rice pearl chain with pendant అండి, 650 rupees. Rice pearl chain with pendant డిటాచబులే ఉంటుంది. 650 ప్రైస్ కూడా వచ్చేసి. అండ్ చాలా బాగుంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ 2 చైన్స్ అయితే చూపిస్తాను, 450 రేంజ్లో అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటాయి. కాలేజ్ స్టూడెంట్స్కైనా వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా బాగుంటాయి అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ చైన్ కూడా మీకు బ్లాక్ బీడ్ చైన్ కూడా వేర్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఫస్ట్ చూపించిన చైన్ బ్యాంగిల్స్ అనమాట ఇవి. సో సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి, 399 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా మీకు న్యూ డిజైన్ అనమాట. సో చాలా బాగున్నాయి. ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గానే ఉన్నాయన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూడండి, మీకు నక్షీలో సింపుల్ నెక్లెస్ అండి, బాగా హెవీగా లేకుండా. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు జుమ్కాస్ వచ్చాయి. జుమ్కాస్ కూడా బీడ్స్ ఏమీ లేవు. చాలామంది గోల్డ్ బాల్స్ రావాలని చాలా ఇష్టపడతారనమాట. సో గోల్డ్ బాల్స్ వచ్చేసాయండి మీరు ఇష్టపడ్డట్టే. ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట, విత్ అంకట్ స్టోన్ అండ్ ఇలా మీకు ఎమరాల్డ్ స్టోన్తో అయితే వస్తుంది. లెంత్ వచ్చేసి 22 వరకు అయితే ఉంటుందన్నమాట. 18 to 22 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ లింక్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ సెట్ వచ్చేసి మీకు 1399 రియల్ స్వరక్సీస్ వస్తాయి. అండ్ ఇలా ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మీకు పుష్ బ్యాక్స్ వస్తాయండి, స్క్రూ బ్యాక్ అయితే కాదు. విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట, విత్ నక్షీ బాల్స్. ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా మీకు హ్యాండ్మేడ్లో వస్తుంది. 1150 అనమాట. So black diamonds with black డ్రాప్స్తో customise చేసింది. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేసారనమాట. సో బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ మీకు వచ్చేసి 3999 అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. సో 3990 రూపీస్, 99 కూడా కాదు. సో ఇంకొక ఇది కూడా మీకు డిజైన్స్లో కలర్స్ అనేవి ఉన్నాయి చూడండి. సో గ్రీన్ స్టోన్లో, పింక్ స్టోన్లో అలా ఉన్నాయన్నమాట.
ఓన్లీ హారం కాస్ట్ అనమాట. ఇది 2999 అనమాట. మీకు ఓన్లీ హారం కావాలంటే హారం ఇలా తీసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు 1899 అనమాట. సో వచ్చేసి మీకు ఇలా కాస్ట్ అయితే ఉంటుంది. సో మీరు బ్రైడల్గా తీసుకోవాలంటే బ్రైడల్గా, లేదు హారం కావాలంటే హారం, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ తీసుకోవచ్చు. మీకు క్వాలిటీ వచ్చేసి యాంటిక్ గోల్డ్లో అయితే వస్తుందన్నమాట. గోల్డ్ రిప్లికాలో బ్లాక్ బీడ్ చైన్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అండి, 890 అనమాట. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ 22 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. మీరు క్వాలిటీ కూడా ఒక్కసారి చూసుకోండి. Real gold black bead chain లాగానే ఉంటాయన్నమాట. సో అట్లాగే కస్టమైజ్ అయితే చేశారనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, కంటేలో మీకు ఇలా వచ్చేసింది అనమాట. మిడిల్కి లోటస్ ఫ్లవర్ వచ్చేసి మీకు ఇలా పికాక్ డిజైన్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి, పుష్ బ్యాక్స్ అనమాట ఇయర్ రింగ్స్ కూడా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వచ్చేసి మీకు ఇవి పట్టీలండి. సో ఓన్లీ 600 అనమాట. సో ఇది న్యూ డిజైన్ అనమాట. సో ఇంకా ఎంతవరకు పెట్టలేదు, న్యూ డిజైన్ ఇది. సో ఇంకొక బ్యూటిఫుల్ చైన్స్ అండి. సో 699 అనమాట విత్ ఇయర్ రింగ్స్. ఇలా మీకు కావాల్సిన కలర్స్ వచ్చేసి 3 4 4 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. గ్రీను, రెడ్, పింక్, ఇంకొక సావ్లన్ గ్రీన్లో అయితే ఉన్నాయన్నమాట. అంకర్ స్టోన్ నెక్లెస్ మళ్ళీ రీస్టాక్ అయిందండి, 1250 రూపీస్ అనమాట. సో లాస్ట్ టైం అయితే చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, మీకు డైమండ్ రిప్లికాలో 1450 రూపీస్ అనమాట. సో ఇందులో మీకు గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. బ్యాక్ ఇది సిల్వర్ పాలిష్ కాదండి, మీకు బ్యాక్ గోల్డ్ పాలిషింగే వస్తుందన్నమాట. చాలా సింపుల్ డిజైన్ అండి, చాలా సింపుల్ డిజైన్తో బాగా హెవీగా లేకుండా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. విక్టోరియన్లో మీకు చోకర్ అనమాట, విత్ మోజనైట్ కాంబినేషన్లో వస్తుంది. మోజనైట్ స్టోన్ కాంబినేషన్లో 1160 రూపీస్ అండి, విక్టోరియన్ పాలిష్ అనమాట. సో ఇందులో మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ 2 ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్లో. బ్యాంగిల్స్ అండి, గోల్డ్ రెప్లికా బ్యాంగిల్స్ అనమాట. మీకు 1160 రూపీస్ అనమాట. సైజెస్ ఇందులో కూడా 24 కాడ నుంచి 210 వరకు అయితే అవైలబుల్గా ఉంది. నేను రియల్ పిక్ కూడా ఒకసారి చూపిస్తాను. ఈ రిప్లికా బ్యాంగిల్స్కి చూసి చాలామందికి చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటాయని. సో రియల్ రిప్లికా అంటే గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ హారం అండి, 12 9 12 11 సారీ 12 కాదు 1199 అనమాట.
1199 with ear rings వస్తాయి. అండ్ మీకు ఇంకొక బ్యూటిఫుల్ కస్టమైజేషన్, ఇది లాంగ్ అండి. సో లాంగ్ వచ్చేసి మీకు 1350 పడుతుంది, షార్ట్ వచ్చేసి 1200 పడుతుంది అనమాట. ఇందులో 2 ఉన్నాయి. అయితే షార్ట్స్ ఇవి వచ్చేసి మీకు శ్రీలంక బీడ్స్తో కస్టమైజ్ చేసింది, 3 స్టెప్స్తో కస్టమైజ్ చేసింది. బీడ్ సైజ్ వచ్చేసి మీకు 6 mm అలా ఉంటుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో ఇవి కూడా మీకు రైస్ పర్ల్స్లో వస్తాయి అన్నమాట. విత్ మోజనైట్ విక్టోరియన్ పోలిష్తో పెండెంట్ వస్తుందన్నమాట. విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి ఇందుకు. అండ్ ఈ డిజైన్ వచ్చేసి న్యూ అండి, న్యూ లాంచ్ అనమాట. సో బీడ్స్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, ఇంత మంచి డిజైన్స్ అని చెప్పేసి. సో న్యూ లాంచ్ అనమాట. అండ్ బీడ్స్ వచ్చేసి మీకు ఈ రైస్ పర్ల్స్ ఉన్నాయి కదండి, సో అవి రియల్ మనకు మదర్ రైస్ పర్ల్స్ అయితే కాదు, నేను ఇక్కడ చెప్తున్నాను, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అయితే కాదనమాట. సో ప్రీమియం వస్తాయి, సో బాగానే ఉంటాయి, మరి కలర్ పోవడం అలాంటివి కలర్ షేడ్ అవ్వడం అయితే ఉండదనమాట. సో మీకు రిప్లికా బీడ్స్లో కూడా రిప్లికాస్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ మీకు ప్రీమియం మ్యాట్ పాలిషింగ్లో వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అంటే 1930 అనమాట, విత్ జడావు కుందన్స్తో వస్తుంది. మీకు ఈ టైప్ ఆఫ్ నెక్లెస్లో నేను ఎప్పుడు పెట్టినా కూడా ట్రెండ్ అవుతూనే ఉంది. అండ్ ఇందులో మీకు పెట్టిందే పెట్టడం కాదు, మళ్ళీ న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ దీనిపైనకు వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా డిజైన్ ఇలా ఉంది కాబట్టి మీకు చిన్నగానే ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇయర్ రింగ్స్ మాకు ఎక్స్చేంజ్ చేసి ఇంకొకటి ఇస్తారా అని అడుగుతున్నారనమాట. సో లాస్ట్ టైం నేను ఇది 1 మంత్ బ్యాక్ పెట్టాను. సో అప్పుడు చాలామంది అడిగారు చిన్నగా ఉన్నాయని చెప్పేసి. చిన్నగా ఉంటే ఇంకా మీరు డైలీ వేర్ పర్పస్ పెట్టుకొని దీనిపైనకి ఏదైనా జుమ్కాస్ తీసుకుంటే బెటరు. సో అంతేకాని మేము ఎక్స్చేంజ్ చేసి ఇంకొక ఇవ్వడం అయితే వేరేగా ఇవ్వడం, లేదంటే వితౌట్ ఇయర్ రింగ్స్ ఇవ్వడం అయితే ఉండదనమాట. ఇంకొక బ్యూటిఫుల్ రియల్ బీడ్స్తో హారం అయితే చూడొచ్చు మీరు, హెవీ పెండెంట్తో వస్తుందండి. సో గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు, చూసుకోండి మీరు. సో మీకు ఇది వచ్చేసి జడావు పెండెంట్ వస్తుంది. ఇందులో మీకు without god motif, with god motif అయితే ఉందనమాట. సో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఇలా ఉన్నారు. అండ్ వితౌట్ గాడ్ మోటివ్ కూడా నేను ఫస్ట్ చూపించాను మీకు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది 1350 అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి డిజైను. అండ్ ఇది న్యూ డిజైన్ అనమాట. అండ్ మీకు నక్షి బాల్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బీడ్ కూడా మీకు న్యూ రియల్ బీడ్ వస్తుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నక్షి బాల్స్లో హారం అనమాట, హెవీ పెండెంట్ హెవీ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది కూడా మీకు గోల్డ్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. దీంట్లోనే మీకు ఇంకొక డిజైన్ అనమాట ఇలా ఉంటుంది. ఫినిషింగ్ వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్ వస్తుందండి.
ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది. సో ఇలా ఉందన్నమాట. పాలిషింగ్ వచ్చేసి 3D polishing అండి. ఇది 3D polishing అంట. జుమ్కా డిజైన్స్ చూడండి, చాలా యూనిక్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు బీడ్స్లో నీకు బ్యూటిఫుల్ చోకర్ అయితే చూపిస్తాను విత్ మోజనైట్ స్టోన్స్ అనమాట. మోజనైట్ స్టోన్ చోకర్ అండి, చాలా చాలా బాగుంది అనమాట. 1399 అనమాట. ఇందులో మీకు ఏ కలర్స్లో కావాలంటే ఆ కలర్స్లో అయితే తీసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ న్యూ లాంచ్ అండి, న్యూ లాంచ్ అనమాట. ఇప్పుడు నైట్ ఫంక్షన్స్, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి. చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా యూనిక్ డిజైన్ అనమాట. అండ్ ఇంకా బ్యూటిఫుల్ నెక్లెస్ ఇది కూడా. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. సో మీకు కావాల్సిన కలర్ ఏంటో స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. ఆ కలర్ని మీకు ఏ కలర్లో కస్టమైజ్ చేయమంటే ఆ కలర్లో కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట. సో రెడీ టు డిస్పాచ్లో అయితే మీకు ఈ సెట్ ఉందన్నమాట. బ్యూటిఫుల్ది, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇంకొకటి వచ్చేసి మీకు బీడ్స్ హారం అండి. సో కలర్స్ ఇలా మీకు అవైలబుల్ ఉన్న సెట్స్ రెడీ టు డిస్పాచ్లో ఉన్నామన్నమాట. సో మీకు రియల్ బీడ్స్తో కస్టమైజ్ చేసిన బంచ్ వచ్చేసి మీకు ఈ కాస్ట్ అయితే పడుతుంది. 999లో స్టోన్ బీడ్స్ హారమ్స్ అండి. 3 స్టెప్స్లో కస్టమైజ్ చేసిందనమాట. ఇవి కూడా మీకు న్యూ డిజైన్స్ అని అనమాట. అండ్ మంచి క్వాలిటీ బీడ్సే ఉంటాయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూసుకుంటే బీడ్స్ కలెక్షన్ అయితే ఎక్కువ చూడొచ్చు మనం ఈ వీడియోలో. అండ్ ఎక్కువ బీడ్స్లో మనకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయా అన్నట్టు అయితే ఉంటాయన్నమాట. సో ఇవి కూడా చూడండి, 1450 అనమాట. With earrings, Victorian polish pendant with earrings అయితే వస్తాయన్నమాట. అండ్ బీడ్స్ కూడా మీకు చూస్తే అక్కడక్కడ మీకు కుందన్ పెండెంట్స్ ఇలా వేసి అల్లారనమాట. అండ్ స్టోన్ బీడ్స్ అండి, అవి స్టోన్ బీడ్స్ వస్తాయన్నమాట. ఇందులోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్, మీరు ఇందాక చూసిన ప్యాటర్న్, ప్రైస్ సేమే ఉంటుంది. సో డిఫరెంట్ ఇది ఒక ప్యాటర్న్ అనమాట. 2 లైన్స్లో సైడ్ పెండెంట్ ఇలా వచ్చేసి. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూద్దాం. ఇది కూడా చాలా చాలా బాగుంది. రైస్ పర్ల్స్లో సైడ్కి విక్టోరియన్ పెండెంట్ ఇలా వచ్చేసి ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1250 రూపీస్ అండి. ఓన్లీ 1250 రూపీస్ అనమాట. ఇందులో ఏదైనా నచ్చితే ప్లీజ్ ప్లీజ్ అందరు కూడా విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేయండి. అండ్ 100% అవైలబిలిటీ చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్స్ అనేది చేయండి ఎవరు కూడా, అందరు కూడా.
అండ్ ఇది చూసారా, ఇది కూడా మీకు స్టోన్ బీడ్స్తో వస్తుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మీకు 1350 పడుతుంది అనమాట. సో ఇది కూడా మీకు 3 కలర్ 3 టైప్స్ స్టోన్ బీడ్స్తో అయితే కస్టమైజ్ చేసిందనమాట. అబ్బా, ఈ వీడియోలో బీడ్స్, స్టోన్ బీడ్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా న్యూ డిజైన్సే. సో ఎవ్వరు కూడా లేట్ చేయొద్దు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. ఉంటాయిలే స్టాక్ అని మాత్రం అనుకోవద్దు ఎవరు కూడా. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ సెట్ అయితే చూపిస్తాను. ఇదైతే మీకు డిటాచబుల్ పెండెంట్తో వస్తుందన్నమాట. మీరు వేరే బీడ్స్లో కన్నా వేసుకోవచ్చు. అండ్ ఇది మనం మీరు చూసుకోవచ్చు, ఇది ఇప్పుడు ట్రెండ్లో ఉన్నది ఏంటంటే మాకు సిల్వర్లో ఉందన్నమాట. సో నిన్నటి వీడియోలో కూడా నేను 2 పెండెంట్స్ అయితే షేర్ చేశాను, 2 సెట్స్ అయితే షేర్ చేశాను. సో మళ్ళీ ఇందులో మనకు న్యూ డిజైన్ అయితే ఇంకొన్ని చూపిస్తాను. సో మీరు వితౌట్ కంటి చైన్తో తీసుకోవచ్చు, వితౌట్ కంటి చైన్తో అయితే మీకు 2150 రూపీస్ అయితే పడుతుందన్నమాట. సో ఏం లేదండి, ఇవి రియల్గా మీరు సిల్వర్లో తీసుకోవాలనుకుంటే మీకు 20,000 30,000 వరకు అయినా కాస్ట్ పడుతుందన్నమాట. సో విత్ పెండెంట్ నేను చెప్తున్నాను, ఇంకా దానికంటే ఎక్కువ కూడా అయి ఉండొచ్చు, చెప్పలేను. కావాలంటే మీరు ప్రైజెస్ చెక్ చేసుకోండి బయట సిల్వర్లో, బట్ మనం అయితే రిప్లికాలో అయితే తీసుకొచ్చాము. అండ్ ఇది వచ్చేసి పోల్కి నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి కెంపు నెక్లెస్ 1150 అనమాట. సో విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి ఇలా సింపుల్గా, చాలా బాగుంది చూడండి నెక్లెస్ కూడా. హారం అండి 2999 అనమాట, 2999. బ్యూటిఫుల్ నెక్లెస్ హారం అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది న్యూ లాంచ్ అనమాట. డైమండ్ రిప్లికా అండి, రియల్ డైమండ్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్తో వస్తాయి. అండ్ న్యూ డిజైన్స్ అనమాట. లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. నచ్చితే కనుక లేట్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 3200 అయితే పడుతుంది అనమాట. రియల్ డైమండ్ నెక్లెస్ వేర్ చేసినట్టే ఉంటుంది అండ్ లుక్ కూడా అలానే ఉంటుంది. ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మీ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అండ్ మీ కలెక్షన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి, కలెక్షన్ వాళ్ళు కూడా చూస్తారు. అండ్ ఇప్పుడైతే ఒక ఓపెనింగ్ వీడియో అయితే చూడండి. ఇది వచ్చేసి ఓపెనింగ్ వీడియో అండి. సో కొత్త కస్టమర్స్ ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి. సో మీకు డ్యామేజ్ వచ్చినా కూడా లేదంటే ఐటమ్ మిస్ అయినా కూడా ఇలా ఓపెనింగ్ వీడియో ఉంటేనే మీకు ఎక్స్చేంజ్ కానీ లేదంటే మళ్ళీ మీకు ఐటమ్ డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుందనమాట. సో ప్లీజ్ అండి, సేఫ్ సైడ్గా అందరు కూడా ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి. అండ్ ఈ వీక్లో కొంచెం ఆర్డర్స్ అనేది పెట్టిన వాళ్ళు ఇంకా డెలివరీ కాక లేదంటే డిస్పాచ్ కూడా కానీ ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఏది సాటర్డే నుంచి ఫ్రైడే నుంచి సండే వరకు ఏదైతే ఇంకా ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి I think late కావచ్చు, ఎందుకంటే బాగా మీరు కూడా చూస్తున్నారు రెయిన్ పడి వర్షాలు పడి, సో కొన్ని చోట్ల ఏరియాస్ అన్నీ కూడా రెడ్ జోన్లోకి వెళ్ళిపోయి అయితే ఉన్నాయన్నమాట. సో అందరికీ కొంచెం అయితే లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు టైంకి డెలివరీ చేస్తామని చెప్పారు అని ఇలాంటివి మాత్రం చెప్పదు. సో టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయితే మీకు ఇలా కొంచెం లేట్ కావచ్చు, I hope కావచ్చు, నేను కావచ్చు అని చెప్తున్నాను, 100% అయితే కాదు. సో కొన్ని కొన్ని ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయినవి అయినా కూడా మీకు లేట్ అయితే కావచ్చు అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము, అండ్ ఐటమ్స్ అయితే మీరు మనీ పే చేస్తారు కాబట్టి ప్యాకింగ్ అంతా చేసేసి అయితే ఉంచుతున్నాము. సో కొంచెం కొన్ని ఏరియాలు, సో కొన్ని ఏరియాస్కి అయితే 2 to 3 డేస్లో అయితే వెళ్ళిపోతున్నాయి, కొన్ని ఏరియాస్లో అయితే బ్లాక్ అయి ఉంటుంది అనమాట. బహుశా ఈ వీక్లో మీకు కొంచెం మేము చెప్పిన టయానికి కొంచెం ఒక 1 or 2 days delay కావచ్చేమో. సో ఎవరు కూడా టెన్షన్ పడదు, మీరు టెన్షన్ పడి మాకు పద్దాకలే కాల్స్ అండ్ మెసేజెస్ అయితే చేయొద్దు. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో I hope మీకు నేను చెప్పిన విషయం తప్పుగా ఎవరు తీసుకోవద్దు. సో టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం సమ్ టైమ్ లేట్ అనేది అవుతాయి అండ్ చాలామంది అయితే వెయిట్ చేస్తారు నాకు తెలుసు. అండ్ కొంతమంది ఏంటంటే మీరు ఈ టైంకి డెలివరీ చేస్తామన్నారు కదా ఇంకా కాలేదని అంటారనమాట. సో ఇంకా డిస్పాచ్ అయిన వాళ్ళకై అయిపోయిన వాళ్ళకైనా కూడా ట్రాక్స్ ఆల్రెడీ సెండ్ చేసిన వాళ్ళు కూడా అడుగుతున్నారనమాట ఇంకా డెలివరీ కాలేదని. సో ప్రాబ్లం అయితే ఇదండి, అర్థం చేసుకుంటున్నాను. Thank you for watching.